నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. డిసెంబర్ 4వ తేదీన పౌర్ణమి అండి. అలాగే రెండవ లక్ష్మీవారం కూడా కలిసి వస్తుంది. ఇలాంటి రోజైతే మళ్ళీ రాకపోవచ్చు. అలాగే లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలి రెండో వారం అన్నది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నెల డిసెంబర్ 4వ తేదీన గురువారం అంటే రేపు పౌర్ణమి తిథి ఏర్పడుతుంది కదండి. ఈ మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమికి అయితే చాలా శక్తి అనేది ఉంటుందండి. మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీవారాలుగా పరిగణిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా శుక్రవారమే మనం లక్ష్మీవారం అనుకుంటాం, కానీ ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారాల్ని గురువారాలే చేస్తారు. కాబట్టి ఈ లక్ష్మీ గురువారం నాడు పౌర్ణమి తిథి ఏర్పడడం చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరంలో ఇదే ఆఖరి పౌర్ణమి అండి. ఈ వీడియో మీకంట పడింది అంటే మీరు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన పౌర్ణమి మళ్ళీ రాదని చెప్పవచ్చు. ఈ రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి వారి ఇళ్లలో ధనధాన్యాల కొరత అనేది ఏర్పడకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందండి. కాబట్టి మార్గశిర పౌర్ణమి పూజా విధానం అలాగే పాటించాల్సిన నియమాలు ఏంటి, విధి విధానాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకోండి. ముందుగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. జై ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ నెల డిసెంబర్ 4వ తేదీన లక్ష్మీ గురువారం నాడు మార్గశిర పౌర్ణమి ఏర్పడిందండి. ఈ గురువారం నాడు ఉదయం 8:37 పౌర్ణమి తిథి ప్రారంభమై శుక్రవారం ఉదయం 4:43 వరకు ఉంటుంది. కాబట్టి ఈ గురువారం మార్గశిర పౌర్ణమి తిథి సందర్భంగా ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని అయితే పూజించి అఖండ ఐశ్వర్యాన్ని సులభంగా పొందండి. కాబట్టి పూజ చేసే ఆడవారు ముందుగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. తప్పకుండా పూలమాల వేసి అమ్మవారికి పూజన చేయాలండి. విశేషంగా ఈ మార్గశిర పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తు అయితే వేసుకోండి. పౌర్ణమి తిథి నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు వేస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకుని పసుపు రంగు వస్త్రాలు ధరించి లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించండి. ఒకవేళ పసుపు రంగు కాకపోతే వైట్ కలర్, తెల్ల కలర్, మనం తెలుపు రంగు వస్త్రాలైనా ధరించవచ్చండి. ఈ పౌర్ణమి రోజున ఏ స్త్రీ అయితే కాళ్ళకు పసుపు రాసుకుని పాపిట్లో కుంకుమ బొట్లు పెట్టుకుంటుందో, చేతి నిండా గాజులు వేసుకుంటుందో అలాంటి ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది.
ముందుగా పూజా గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో అష్టదళ పద్మం ముగ్గు వేసి లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ శక్తివంతమైన పౌర్ణమి నాడు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందట. కాబట్టి ఈ పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని గులాబీ పూలతో అందంగా అలంకరించి దీపారాధన చేస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలు కలిసి వస్తాయట. పూజా గదిలో అక్షింతలు సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి పూజ గదిలో మన ఈశాన్యంలో పెట్టుకోండి. ఆవు నెయ్యితో 2 దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించాలి. ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ వెంటనే తొలగిపోయి లక్ష్మీ కటాక్షం అన్నది కలుగుతుందండి. మీ ఇంటిపై ఎల్లవెల్లా కూడా ఉంటుంది. విశేషంగా ఈరోజు దీపారాధన చేసేవారు మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ పిండి దీపాలు కానీ తయారు చేసుకొని వెలిగిస్తే చాలా మంచిదండి. పూజ గది నుంచి మనం వెలిగించే దీపం కుందులకు కుంకుమ బొట్లు పెట్టి దీపాన్ని పూలతో అలంకరించి దీపంపై అక్షింతలు వేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. ఇక లక్ష్మీదేవి పూజ గదిలో నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం నివేదించండి. ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే మీ ఇంట్లో లక్ష్మీ స్థిరనివాసం అనేది ఉంటుందన్నమాట. అమ్మవారు పౌర్ణమి రోజున ఎవరైతే పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేకూరుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అనే మంత్రాన్ని చదవండి. విశేషమైన పుణ్య ఫలితం మీకు లభిస్తుంది. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు ఎవరైతే చదువుతారో వారికి ఎంతటి కష్టమైనా వెంటనే పరిష్కారం అయితే అవుతుందండి. చివరగా లక్ష్మీదేవి మంగళహారతి ఇచ్చి ధూపం సమర్పించి భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి తర్వాత తులసి కోటను పూజించండి. తులసి కోటలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి తిథి నాడు ఎవరైతే తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణ చేస్తారో అలాంటి వారికి ఎలాంటి కష్టాలు లేకుండా లక్ష్మీనారాయణ ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది మీకు. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు తులసి మొక్కలో కొన్ని పచ్చిపాలు పోసి తులసికి నమస్కారం చేసుకోండి. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ విధంగా ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం 6 గంటల సమయంలో స్త్రీలు మరలా తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లి పూజ గదిలో దీపం వెలిగించి ఇంటి గుమ్మం బయట 2 దీపాలు వెలిగించండి. ఎంతో శక్తివంతమైన ఈ మార్గశిర పౌర్ణమి రోజు రాత్రి సమయంలో ప్రతి ఒక్కరూ చంద్రుని దర్శించుకోండి. ఈ రోజున వచ్చే చంద్రకిరణాలకు అద్భుతమైన శక్తి అనేది ఉంటుందండి. తప్పకుండా మనం చంద్ర దర్శనం అన్న చేసుకోవాలి. కాబట్టి మీ మనసులో ఏదైనా కోరికని చంద్రుని దర్శించి నమస్కారం చేసుకొని మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే పాలతో చంద్రుడికి అర్ఘ్యం సమర్పిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో ఒకటి రాళ్ళ ఉప్పు అండి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాళ్ళ ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవిని కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరీ ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ళ ఉప్పును మూట కట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడతీయండి. మార్గశిర పౌర్ణమి నాడు ఇంటి ముందు ఉప్పు మూట కడితే మీ ఇంటికున్న నరదృష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఈ మార్గశిర పౌర్ణమి నాడు రాత్రి సమయంలో మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి రాత్రి సమయంలో మీ ఇంటి బయట చెప్పులు లేకుండా, చెత్త చెదారం లేకుండా అయితే చూసుకోండి. ఎందుకంటే చాలామంది సాయంత్రంలో పిల్లలు వచ్చినప్పుడు కానీ, రాత్రి భర్త వచ్చినప్పుడు కానీ గుమ్మం బయట చెప్పులు అనేవి విప్పుతూ ఉంటారు కదా. అసలు అది ఎప్పుడు కూడా మన గుమ్మం ముందు చెప్పులు అనేది పౌర్ణమి అనే కదండి, ఏ రోజు కూడా విప్పకపోవడమే మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవి మనం ఉదయాన్నే లేచినప్పుడు బ్రహ్మముహూర్తంలో కానీ ఎప్పుడైనా సరే ఇల్లు క్లీనింగ్ చేసేటప్పుడు చెప్పులు అన్నవి లెగవంగానే ఇంటి గుమ్మం ముందైతే ఉండకూడదండి. ఎందుకంటే అది మంచిది కాదు, దరిద్రానికి సంకేతం అనమాట. అందుకే మీరు లేసేటప్పటికి అంటే ఈ పౌర్ణమి రోజు అయితే మాత్రం తప్పకుండా ఆ చెప్పులు అన్నవి పైన పెట్టుకోవడానికైతే ప్రయత్నం చేయండి. అలాగే మీరు రాత్రి సమయంలో భార్యాభర్తలు కానీ పిల్లల విషయంలో కానీ ఎలాంటి గొడవలు అన్నవి పడకుండా చూడండి. అలాగే ఇంటి ముందు శుభ్రంగా ఉంటేనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున రావి చెట్టును పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. రావి చెట్టులో దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. జాతక దోషాలన్నీ తొలగి విపరీతమైన అదృష్టం మీకు కలిసి వస్తుంది. రావి చెట్టులో విష్ణుమూర్తి నివసిస్తాడట. కాబట్టి ఈ పౌర్ణమి తిథి నాడు ఒక రాగా ఆకుని ఆ రావి ఆకుపైన గంధంతో ఓం అని రాసి మీ బీరువా అయితే పెట్టుకోండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే అనవసరమైన ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందుతుంది. అలాగే పౌర్ణమి రోజున చేసే నదీ స్నానాలకు అలాగే మనం దానాలకు కానీ సమస్త పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల పుణ్యఫలితం కలుగుతుంది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ నదీ స్నానాలు చేయడానికైతే ప్రయత్నం చేయండి. అలా కుదరని పక్షాన ఇంట్లో అయినా సరే స్వామివారిని అమ్మవారిని తలుచుకుంటూ స్నానం చేయొచ్చు. అలాగే మార్గశిర పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా తప్పనిసరిగా సాంబ్రాణి పొగ వేయండి. పౌర్ణమి రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోయి మీ ఇంటికి మంచి రోజులు అనేవి ప్రారంభమవుతాయి. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి అయితే అభివృద్ధి చెందాలంటే ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఈ చిన్న లక్ష్మీదేవి ఫోటోని, అంటే ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోని తెచ్చుకొని మీ పూజా గదిలో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న ధనం రెండింతలు అయ్యే ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. లక్ష్మీదేవి ఇష్టమైన ఈ పౌర్ణమి నాడు స్త్రీలు కంటతడి అస్సలు పెట్టకూడదండి, బాధపడకూడదు. అలాగే భార్యాభర్తలు గొడవ పడకూడదు, పిల్లలు కూడా దూషించకూడదు. ఈ పౌర్ణమి తిథి నాడు భార్యాభర్తలు బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాలి. విశేషంగా ఈరోజు ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు ఈ మార్గశిర పౌర్ణమి నాడు శివాలయానికి వెళ్ళి శివునికి ఆవు పాలతో అభిషేకం చేయండి. ధనపరంగా అలాగే ఆరోగ్యపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రోజున విష్ణు సహస్రనామాలు కానీ గాయత్రి మంత్రాన్ని కానీ తప్పనిసరిగా పఠించండి. తద్వారా విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఏది చేసినా చేయకపోయినా సత్యనారాయణ స్వామి వ్రత కథలు వింటే చాలండి. ఆ స్వామివారి అనుగ్రహంతో పాటు మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఈ రోజున చేసే దానాలకు కూడా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి అవసరంలో ఉన్న పేదలకు ఆహారాన్ని దానం చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. అలాగే ఈ మార్గశిర పౌర్ణమి నాడు మీ ఇంటికి ఒక కొత్త తులసి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ విధంగా మార్గశిర పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని పూజించి అష్టైశ్వర్యాలు మీరు పొందాలని కోరుకుంటూ ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.